నందమూరి బాలకృష్ణ కెరీర్ సక్సెస్ఫుల్ గా కొనసాగుతున్న విషయం తెలిసిందే. వరుసగా 4 భారీ బ్లాక్ బాస్టర్లను అందుకున్న ఎన్బీకే ఇప్పుడు అఖండ 2తో మాస్ ప్రేక్షకులకు మరో సూపర్ థ్రిల్ ఇవ్వడానికి సిద్ధమయ్యారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో వస్తోన్న ఈ సీక్వెల్ ఫస్ట్ పార్ట్ కంటే హై రేంజ్ లో ఉండాలని మేకర్స్ భారీగా ప్లాన్ చేస్తున్నారట. ఇప్పటికే ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. మొదటి భాగం ఎంతటి సంచలనం సృష్టించిందో మనందరికీ తెలిసిందే. దీంతో అఖండ 2పై అంచనాలు మరింతగా పెరిగాయి. ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కిన ఏడాదే prayagraj లో కుంభమేళా కూడా రావడంతో కుంభమేళా రియల్ లొకేషన్లలో బాలయ్యపై కొన్ని సన్నివేశాలు చిత్రీకరించే అవకాశం కూడా లభించింది ఈ చిత్ర యూనిట్ కి. ఈ సినిమాకి ఇదొక పెద్ద అడ్వాంటేజ్ అని చెప్పాలి. ఈ సినిమాలో ఈ సన్నివేశాలు ఎంతో ప్రత్యేకంగా హైలైట్ అవ్వబోతున్నాయట. సాధారణంగా కుంభమేళాకి నిజంగా వచ్చిన కోట్ల జనాభాను వెండితెరపై చూడటానికి ప్రేక్షకులు ఆసక్తి చూపిస్తారు. ఖచ్చితంగా ఆ సన్నివేశాలు అద్భుతంగా ఉంటాయని ఊహకి అందని విధంగా బోయపాటి వాటిని చిత్రీకరించారని తెలుస్తోంది. ఇక ఈ సినిమాకు సంబంధించి మరో సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే ఈ సినిమాలో aadhi pinisetty ఓ పవర్ఫుల్ పాత్ర పోషిస్తున్నారట. ప్రస్తుతం హైదరాబాద్ లో వేసిన సెట్స్ లో బాలయ్య ఆదిపై కీలక యాక్షన్ సీన్స్ చిత్రీకరిస్తున్నట్లు సమాచారం. ఈ ఇద్దరి మధ్య జరిగే ఓ ఫైట్ పీక్స్ లో ఉంటుందని సమాచారం. గతంలో సరైనోడు చిత్రంలో బోయపాటి శ్రీను దర్శకత్వంలో అద్భుతమైన విలన్ పాత్ర పోషించిన ఆది ఇప్పుడు అఖండ 2లో మరో సెన్సేషనల్ క్యారెక్టర్ తో ప్రేక్షకులను మెప్పించనున్నారు. ఈ సీక్వెల్లో బాలకృష్ణ పాత్ర మరింత పవర్ఫుల్ గా ఉండబోతోందని చిత్ర బృందం చెబుతోంది. ఇక బోయపాటి శ్రీను బాలకృష్ణ కోసం భారీ స్థాయిలో యాక్షన్ ఎపిసోడ్లను డిజైన్ చేసినట్టు సమాచారం. అఖండ తొలి భాగం ఎలా మాస్ ఆడియన్స్ ను ఉర్రూతలూగించిందో ఈ సినిమా ఆ స్థాయిని మించి వెళ్లనుందని మేకర్స్ ధీమాగా చెబుతున్నారు. అలాగే సినిమాకు మ్యూజిక్ అందిస్తున్న తమన్ మరోసారి తన బాణీలతో ఉర్రూతలూగించేందుకు రెడీ అవుతున్నారు. ముఖ్యంగా బాలకృష్ణ పవర్ఫుల్ పాత్రకు తగ్గట్టుగా అన్ని యాక్షన్ ఎపిసోడ్స్ కూడా గట్టిగా ఉండేలా ప్లాన్ చేశారట. ఈ సినిమాలో హీరోయిన్ గా సంయుక్త నటిస్తున్న విషయం తెలిసిందే. భారీ బడ్జెట్ తో రూపొందుతోన్న ఈ చిత్రాన్ని గోపి ఆచంట, రామ్ ఆచంట పాన్ ఇండియా స్థాయిలో నిర్మిస్తున్నారు.